ప్రియం
హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
తురగవాహనం సుందరాననం వరగదాయుధం వేదవర్ణితం గురుకృపాకరం కీర్తన ప్రియం
హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. భూతనాథ సదానంద శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. భూతనాథ సదానంద శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి.
అయ్యప్ప అయ్యప్ప.
శరణమప్ప. వందమప్ప.
అయ్యప్ప.
వణకమప్ప.
అయ్యప్ప.
అప్ప అప్ప.
అయ్యప్ప.
అప్ప అప్ప.
అయ్యప్ప.
అప్ప అప్ప.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామి స్వామి ఉయ్యాలో.
శరణు శరణు ఉయ్యాలో.
స్వామి స్వామి ఉయ్యాలో.
శరణు శరణు ఉయ్యాలో.
శరణు శరణు ఉయ్యాలో.
స్వామి స్వామి ఉయ్యాలో.
శరణు శరణు ఉయ్యాలో.
స్వామి స్వామి ఉయ్యాలో.
6:30కు గణపతి హోమం స్టార్టు. తర్వాత అభిషేకం ఉంటుంది. మధ్యాహ్నం 12:30 నుంచి భిక్ష. సాయంకాలం 6 గంటలకు పల్లకి సేవ, దీపోత్సవం, తదుపరి భజన, పడిపూజ కార్యక్రమం. కాబట్టి అందరూ ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంకాలం కానీ వచ్చి మంచిగా హెల్ప్ చేసి అందరూ రావాలి. వస్తేనే మనం చాలా చక్కగా మనం ఆలయాన్ని ఇంత తీర్చిదిద్దుకున్నాం కాబట్టి మనం నూతనంగా నిర్మించినటువంటి మండపంలో స్వామి అందరూ భిక్ష కార్యక్రమం చేసి, కార్యక్రమం చేసిందంటే మనం మెయిన్గా మండల పూజ, తర్వాత జ్యోతి, ఈ రెండు కార్యక్రమాలు చాలా విజయంగా చేస్తాం. కాబట్టి అందరూ దీనిలో పాల్గొనాలి. మీ వంతు అయినంతలో సహకారాలు అందరూ కూడా అందించి కార్యక్రమం విజయవంతం చేయాలి.
ఈ సంవత్సరం మాకు మల్లారావు గారు బాబు మొత్తం పెరుగిచ్చారు. మొన్న ఉదయమే 6 గంటలకే ఇక్కడికి వచ్చిండు. వచ్చి స్వామి నేను పెరుగు ఒప్పుకున్నాను అన్నాడు. మీ నోటి ఏమైనా వస్తుందా ఇస్తారా అని అనగానే, అయ్యో, ఒక నూనె పీప ఇవ్వన్నాను. సరే పోయి ఇస్తా అన్నాడు బాబు. అంటే ఒప్పుకున్నాడు, అయిపోయింది. తర్వాత మా కన్యస్వామి కూడా నూనె పీప బాబు వెనుక రెండు పీపలు రాశాడు కాబట్టి ఆ స్వామి చెప్పాను, ఆయన నూనె పీప ఒప్పుకున్నాడు. ఇక కూరగాయలు గిరగాయలు అన్నిటికీ మనకు మీకు తెలుసు ఎంత అన్నదానానికి ఎంత అవుతుందో. అందరికీ సహకరించి దీంట్లో నెక్స్ట్ మకర సంక్రాంతి 14 మకర జ్యోతి రోజు నాడు ఈ రెండు కార్యక్రమాలు మనం విజయవంతం చేయాలి.
మరి మన తిరుపతి స్వామి.
తిరుపతి స్వామి, స్వామి మా ఆలయానికి ఈ సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం వేసుకుంటాడు కానీ ఈ సంవత్సరం బాగా శ్రద్ధ భక్తుల చేత రోజు ఉదయం ఈ సంవత్సరం చెప్పాలంటే ఆయన ఆధ్వర్యంలో పూజ జరుగుతున్నాయని ఎన్ని క్వింటాల బియ్యం అయినా కానీ ఇస్తా అన్నాడు. ఇక మనం పబ్లిక్ తెచ్చే జిమ్మదారి మనది. అంటే ఇస్తున్నాడు కానీ మొత్తం కాదు, ఎంతమంది వస్తే అంతమంది. మనం చెప్పే ధర్మ మినిమం 500 మందికైతే చేస్తామండి. సాయంకాలం అల్పాహారం కూడా.